Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ కార్డులు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే వీళ్ళ ఇళ్లకు అధికారులు అయితే వస్తున్నారండి. అధికారులు వచ్చిన తర్వాత మీకు ఈ సర్వే అనేది చేసి మీకైతే ఆరోగ్యశ్రీ కార్డులు కలిగి ఉన్న వాళ్ళకు ఇవి కానుకగా అయితే ఇవ్వబోతున్నారండి. ఆ కానుకేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మనకు ఆరోగ్యశ్రీ కార్డులపై అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఒక గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మన ఇళ్లకు ఎవరు వస్తారు, సో సర్వే అనేది ఏ విధంగా ఉంటుంది, పూర్తి వివరాలు మీకు దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరోగ్య కార్డులపై ఆశలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. మనకు ఇక్కడ ఎంజిఎం ఆసుపత్రుల్లో మనకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్న హెల్త్ ప్రొఫైల్ పథకం ద్వారా మనకు ఆరోగ్య ధీమా కలగనుంది. సో 18 ఏళ్లు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమగ్ర సమాచార నివేదిక హెల్త్ ఇక్కడ ప్రొఫైల్ను అయితే సిద్ధం చేయడము, దీర్ఘకాలిక బాధితులను గుర్తించి వారికి మెరుగైనటువంటి వైద్యం అనేది అందించడము, క్యాన్సర్ వంటి రోగాలను కూడా ప్రాథమిక దశలోనే గుర్తించి ఇక్కడ తగిన చికిత్స అందించడము ఈ పథకం ప్రధాన ఉద్దేశం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన ఇళ్లకు ఏంటంటే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు వచ్చి మన యొక్క హెల్త్ ప్రొఫైల్ అయితే రూపొందిస్తారండి. అయితే ఈ హెల్త్ ప్రొఫైల్ ద్వారా మనకి ఏంటంటే మనకు డిజిటల్ కార్డులు ఇస్తారు. ఆరోగ్యశ్రీకి సంబంధించి డిజిటల్ కార్డులు అయితే ఇస్తారు. ఎలా చేస్తారు? సో ఈ హెల్త్ ప్రొఫైల్ అనేది ఎలా చేస్తారు? హెల్త్ ప్రొఫైల్లో భాగంగా వైద్య సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి వ్యక్తి ఆరోగ్య సమాచారాన్ని సేకరిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేక ఐడి నెంబర్ అనేది ఇస్తారు. సో దీనికోసం ప్రభుత్వం ఈ హెల్త్ ప్రొఫైల్ పేరుతో చరవాణి యాప్ను అయితే రూపొందించింది. ప్రతి వ్యక్తి సమాచారాలను సేకరించి జ్వరము, రక్తపోటు, అలాగే రక్తహీనత, అలాగే రక్తంలో చక్కెర స్థాయి, వయస్సు తగ్గ ఎత్తు, బరువు, అలాగే బ్లడ్ గ్రూపు, శరీర కొలతలు, రక్తంలో ప్రాణవాయువు, అలాగే గుండె కొట్టుకునే తీరు, ఇతర అనారోగ్య సమస్యలకు సంబంధించి పరీక్షలు అయితే చేస్తారు. రక్తమూత్రము నమూనాలను సేకరణ, అలాగే ఈసీజీ పరీక్షలు, అలాగే కంప్లీట్ బ్లడ్ పిక్చర్స్, సిబిపి, సంపూర్ణ మూత్ర పరీక్షలు. సో ఇవన్నీ మీకు ఏంటంటే ఈ వ్యాధులకు సంబంధించి పూర్తి పరీక్షలు అనేది తెలుసుకునేందుకైతే చేస్తారు. కొలెస్ట్రాల్ కంప్లీట్, HDL తదితర 57 రకాలకు సంబంధించినటువంటి ఇక్కడ డయాగ్నోస్టిక్స్ పరీక్షలు అయితే చేస్తారు. గతంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు సర్జరీల యొక్క వివరాలు, బీపీ, షుగరు, అలాగే టీబీ, ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే కనుక ఆ వివరాలు అనేది సేకరించి మనకు ఈ హెల్త్ ప్రొఫైల్ యాప్ అనేది అయితే వాళ్ళైతే నమోదు చేసుకుంటారండి. సో దీనికి సంబంధించి ఉపయోగాలు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జిల్లాల్లోని 18 ఏళ్ళు నిండినటువంటి పైబడిన వారందరికీ ఆరోగ్య పరీక్షలు చేయడం వల్ల సో దీర్ఘకాలిక వ్యాధులు బయటపడతాయి. సత్వర చికిత్స అందించడం వల్ల ప్రాణాపాయం అయితే తప్పుతుంది. సో అక్కడ భవిష్యత్తులో ప్రమాదకర జబ్బులు రాకుండా కూడా జాగ్రత్త పడడానికి అయితే మనకు అవకాశం అయితే లభిస్తుందని చెప్పేసి, సో ఈ హెల్త్ ప్రొఫైల్ కార్డుతో ఏ ఆసుపత్రులకు వెళ్ళినా కానీ మీకు వారి యొక్క పూర్తి ఆరోగ్య సమాచారం అనేది తెలుసుకుని వైద్యులైతే వైద్యం అనేది చేసే వీలు అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. అయితే ములుగు జిల్లాలకు అమలు అయితే చేస్తున్నారు. సో 2022లో మార్చి 5వ తారీఖున రాష్ట్రంలో ములుగు, సిరిసిల్ల జిల్లాల్లో మనకు పైలట్ ప్రాజెక్టుగా మనకు అప్పటి బారాస ప్రభుత్వం అయితే హెల్త్ ప్రొఫైల్ పథకాన్ని అయితే ప్రారంభించింది. సో ఇప్పుడు మనకు అదే ఏడాది మే నెల వరకు అయితే ఒక్క ములుగు జిల్లాలోనే మనకు 2.85 లక్షల మందికి 57 రకాల ఆరోగ్య పరీక్షలు అయితే నిర్వహించారు. ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమగ్ర సమాచార నివేదికను తయారు చేశారు. అత్యధికంగా మనకు కిడ్నీ సమస్యలు, థైరాయిడ్, రక్తపోటు, మధుమేహము అలాగే సమస్యలు గుర్తించారు. సో వారందరికీ చికిత్సలు చేశారు. సో వారికి హెల్త్ ప్రొఫైల్ కార్డులు ఇవ్వకుండానే అప్పటి ప్రభుత్వం అయితే పథకాన్ని నిలిపివేశారని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి మనకి ఏంటంటే 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి సో వీళ్ళ ఇళ్లకు అధికారులు వెళ్ళి ఈ వ్యాధులకు సంబంధించి అయితే వీళ్ళు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఒక యాప్ అయితే ఉంటుంది. సో ఆ యాప్లో వాళ్ళైతే పొందుపరుచుకుంటారు. పొందుపరుచుకున్న తర్వాత మీకు ఆరోగ్యశ్రీకి సంబంధించి మనకి ఏంటంటే హెల్త్ ప్రొఫైల్ చేసి సో వాళ్ళు ఒక కార్డు అనేది ఇస్తారండి. ఈ కార్డు ద్వారా మీకు ఫ్రీగా వైద్యం అనేది అందుతుందని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఆరోగ్యశ్రీ కార్డులు కలిగి ఉన్న వాళ్ళకు ఇళ్లకు మీ ఇళ్లలో 18 సంవత్సరాల కన్నా పై అంటే ఏజ్ అనేది క్రాస్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ హెల్త్ కార్డ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.